కార్మిక పక్షపాతి సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సభ గుంటూరు మార్కెట్ ఆఫీసులో జరుపుకుంటున్నాం మనం. ఆయన చిత్రపటానికి పూలమాలేసి ఆయన నివాళులు అర్పించాము మనం. అయితే సీతారాం ఏచూరి గారి గురించి ఎంత చెప్పుకున్నా పరిమితమైన విషయాలు ఉన్నాయి. ఆయన సనాతనమైన కుటుంబంలో జన్మించారు. ఆయన అంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఆయన తూర్పుగోదావరి జిల్లా కాకినాడ. అయితే ఆయన కుటుంబం అంతా కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే. అటువంటి కుటుంబంలో పుట్టాడు. ఈయన కూడా ఢిల్లీ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించాడు. ఆయన ఉన్నతమైన చదువు చదువుకుని ఇవాళ కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, దేశ సంక్షేమం కోసం ఆయన పాటుపడటానికి మన భారతదేశం జాతీయ కార్యదర్శిగా, మన దేశ జాతీయ కార్యదర్శి ఆయన ఇదివరకు చూసాం మనం. అదే కాకుండా అనేక దేశాలు తిరిగాడు ఆయన. కమ్యూనిస్ట్ దేశాలతో పాటుగా అనేక దేశాలు తిరిగాడు. ఆ దేశాల్లో ఉన్న కమ్యూనిస్ట్ యొక్క భావాన్ని ఆయన అర్థం చేసుకుని ఈ దేశంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచించుకుని ఆయన చేయడం జరిగింది. అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ దేశాన్ని బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల పాటు పరిపాలిస్తుంది. ఆర్ఎస్ఎస్ అనుబంధంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే ఈ మతోన్మాదాన్ని ముందుకు తీసుకెళ్తాం, మన దేశ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తాం, ఇక లౌకికతత్వాన్ని సర్వనాశనం చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. అటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ఈ దేశంలో ఉన్న లౌకిక పార్టీని అన్నింటినీ కూడా ఏకం చేసి, ప్రాంతీయ పార్టీని, లౌకిక పార్టీని, ఇలా రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీని కూడా ఏకం చేసి ఆయన ఇండియా కూటమి ఏర్పాటు చేశాడు. ఇండియా కూటమి ఏర్పాటు 2024లో ఎన్నికల్లోని బీజేపీ పార్టీని గద్దె దించాలని పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసి ఈ కూటమి వాళ్ళ బలాన్ని మనం పుంజుకుని 400 సీట్లు సాధించుకున్న బీజేపీ ప్రభుత్వాన్ని 241 సీట్లు పరిమితం చేసి ఆయన బీజేపీని ఒంటరిపాటు చేయడం అనేది జరిగింది. అటువంటి నాయకుడు ఇవాళ మన ముందు లేడు. ఎందుకంటే ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన వ్యక్తి. అనారోగ్యం వచ్చి, ఊపిరితిత్తుల సమస్య వచ్చి ఆయన మరణించాడు ఆయన. అయితే ఆయన లేని లోటు ఈ దేశంలోని సిపిఎం పార్టీ ఖచ్చితంగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, లౌకికతత్వాన్ని గౌరవించే అందరికీ కూడా సీతారాం ఏచూరి లేని లోటు ఇవాళ మనకు కనపడుతుంది. అన్ని పార్టీలు కూడా, ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలు కూడా సీతారాం ఏచూరిని ఇవాళ కొనియాడిన పార్టీలే తప్ప ఆయన వారి దగ్గర మచ్చ చూపించిన పార్టీ ఏ పార్టీ కూడా లేదనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆయన విడిచిపెట్టిన సిద్ధాంతం ఏదైతే ఉందో సిద్ధాంతం ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం అంతా కూడా కంకణబద్ధమై దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాను నేను. అయితే మనిషి పుట్టుక సావు సహజమే. అయితే పుట్టిన తర్వాత చనిపోవడం సహజంగా జరిగింది. అయితే బతికినంతకాలం కూడా మనిషి ఏం చేసినది కావాలి. ఆయన మన కులం కాదు, మన మతం కాదు, మన ప్రాంతం కాదు, అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్న కష్టజీవుల కోసం పనిచేసిన వ్యక్తి కాబట్టి ఆయన జీవితం ఉన్నంతకాలం కూడా ఆయన యొక్క చిరస్మరణీయంగా మనం మనలో మిగిలిపోతామని చెప్పి మీ అందరూ కూడా నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.